ధ్యాయామి నారసింహాఖ్యం బ్రహ్మ వేదాంత గోచరం భవాబ్ది తరణోపాయం శంఖచక్రధరం పదం. శ్రీనరసింహుడు సద్యోజాతుడు అంటే భక్త రక్షణార్థం అప్పటికప్పుడు అవతరించిన మూర్తి. ఆపదలలో ఉన్న భక్తులను వేడుకున్న వెంటనే కాపాడగల దయాగల దేవుడు నరసింహస్వామి. సాక్షాత్తు ఆదిశంకరాచార్యుడు తనని ఆపదల నుంచి రక్షించమని వేడుకుంటూ నరసింహస్వామి కరావలంబ స్తోత్రం చేశారు. స్వామివారి మహిమలను తెలియజేసి ఐదు క్షేత్రాలు కృష్ణానది తీరాన వెలిశాయి. వీటిని పంచనారసింహ క్షేత్రాలుగా పిలుస్తారు. అందులో మొదటిది మంగళగిరి పానకాల స్వామి, రెండోది వేదాద్రి స్నానాలయ్య, మూడోది మట్టపల్లి అన్నాలయ్య, నాలుగోది వాడపల్లి దీపాలయ్య, ఐదోది కేతవరము వజ్రాలయ్య. ఈ ఐదు క్షేత్రాలు అత్యంత మహిమాన్విత క్షేత్రాలుగా చెప్తారు. ఇందులో మంగళగిరి పానకాల స్వామి ఆలయ మహిమ అద్భుతమనే చెప్పాలి. స్వామికి నైవేద్యంగా సమర్పించిన పానకంలో సగం తిరిగి భక్తులకు ఇవ్వడం స్వామివారి కృపకు నిదర్శనం. ఈ మంగళగిరి క్షేత్రంలో ముగ్గురు నరసింహస్వాములు కొలువై ఉన్నారు. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వైష్ణవులకు అత్యంత పవిత్రమైన నూట ఎనిమిది దివ్య ధామాల్లో మంగళగిరి కూడా ఒకటి. ఈ మంగళగిరి క్షేత్రాన్ని మంగళాద్రి అని, తోటాద్రి అని కూడా పిలుస్తారు. గిరి దిగువ భాగంలో సన్నిధి యందు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువైయుండగా, కొండ మధ్య భాగంలో పానకాల స్వామిగా, శిఖరాగ్రంలో గండాల నరసింహస్వామిగా కొలువై భక్తులను రక్షిస్తూ ఉన్నాడు. ఈరోజు మనం గిరిపైన కొలువైన గండాల నరసింహస్వామి గురించి చెప్పుకోబోతున్నాం. కొండ పైభాగంలో త్రిభుజాకారంలో ఓ కట్టడం ఉంటుంది. ఈ కట్టడంలో ఓ దీపాన్ని ఏర్పాటు చేశారు. ఎండ, వాన, చలి రోజుల్లో కూడా ఈ దీపం వెలుగుతూనే ఉంటుంది. ఎంత గాలి వీచినా దీపం ఆరదు. ఒక్కవేళ దీపం ఆరిపోతే కలియుగం అంతమవుతుందని అంటారు. నిత్యం ఆవు నెయ్యితో దీపం వెలుగుతూనే ఉంటుంది. భక్తులే స్వయంగా ఆవు నెయ్యిని తీసుకొచ్చి దీపంలో పోస్తారు. ఈ దీపాన్ని గండదీపం లేదా గండాలయం అని కూడా పిలుస్తారు. త్రిభుజ ఆకారంలో ఉండే కట్టడంలో కేవలం దీపం మాత్రమే ఉంటుంది. స్వామివారి విగ్రహాలు ఏవీ ఉండవు. కొండపైన ఉన్న ఈ దీపం కృతయుగం నుంచి వెలుగుతోందని పురాణాలు చెప్తున్నాయి. ఆవు నెయ్యిని గండదీపానికి సమర్పిస్తే వివిధ రకాలైన ఆరోగ్య సమస్యలు తీరిపోతాయని, స్వాంతన చేకూరుతుందని భక్తుల నమ్మకం. రాత్రిపూట కొండపై వెలిగే ఈ దీపం దిగువనున్న భక్తులకు కనిపిస్తుందని అంటారు. ఎటువంటి గండాలైనా గండాల నరసింహస్వామిని దర్శించుకుంటే తొలగిపోతాయని విశ్వాసం. ఇక ఈ ఆలయంలో మరో అద్భుతం ఏంటి అంటే, కొండ మధ్య భాగంలో ఉన్న పానకాల స్వామికి ఎంత పానకం సమర్పించినా చీమలు ఈగలు ఒక్కటి కూడా కనిపించదు. ఒకవేళ చీమ ఈగలు కనిపిస్తే కలియుగం అంతమవుతుందని కూడా ప్రచారంలో ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.